ఏ పిల్ల, ఏటి సంగతే? పన్ను తగ్గించమంటావేటి? కొండదోవ దొరా, కొండదోవ.
పోయి కట్టించుకోండి దొరా పన్ను.
పన్ను కట్టించుకొని రమ్మన్నారు, ఓడగొట్టించుకొని కాదు. ఆడది కనిపిస్తే చాలు నీ.
ఊరు తాగబోతు సచ్చినోడా, ఇవాళ కూడా ఇకుండా వెళ్ళిపోతున్నావేట్రా డబ్బులు?
ఆడీస్ మనకెందుకు కానీ ఆ దొరల కన్నా తెలివితేటలు ఎలాగొచ్చాయో తెలుసా?
ఎలాగరా?
వాళ్ళు తాగే సీమసారా వల్లరా.
ఓ రాపరా నీ బొంకులు. ఏటి సారా తాగినంత మాత్రం తెలివితేటలు వచ్చేతాయా? నానే దొరికినానేట్రా నీకు?
బొంకులు కాదురా బాబు, నిజమేనరా. ఒరే నీకోటి చెప్తానంటావా? ఆ తెల్లోడు కనబడగానే నువ్వు నీకే తెలియకుండా నువ్వు అలా లేచి నిలబడిపోతావు, నడుముంగిపోతుంది, చేతులు జోడించి దండలెట్టేస్తావు.
ఏట్రా?
ఎందుకు? అదంతా ఆ సారా మాత్యం రా.
నిజమేరా.
ఆ సారాని ఎలాంటోడు తాగినా ఆడి దండాలెట్టియాలరా. ఒరే సెంచు, నీకు పని చెప్తాను, చేస్తావా?
ఏంటిదిరా అది?
నువ్వు పనిచేసే దొరల దగ్గరే కదరా. గుడిసప్పుడు లేకుండా కాయట్టుకురారా. నేను ఆ కాయ తాగేస్తాను, ఈ గూడెం ప్రజలందరూ నాకు దండాలెట్టేస్తారు. నేను ఈ గూడెంకి దొరనైపోతాను రా.
మరి నానా?
నువ్వు ఒక సుఖ తాగిరా, నువ్వు సిందొరైపోతావు.
ఆపండి మీరు మీ బడాయి మాటలోనే. ఒరే సెంచు, నువ్వు ఏదో మాటలేని అక్కడికి వెళ్ళావనుకో, ఆ దొరలని చెట్టుకేసి కట్టేసి సీరేస్తారు, చూసుకో. ఇంక తాగిన చాలు, డబ్బులు ఇచ్చి కదలండి.
ఇస్తామమ్మా, ఈకి ఎక్కడ పోతాం, ఇదా కాస్తే.
దండాలయ్యా.
అందరూ వచ్చారా? కూర్చోండి. అందరూ బాగున్నారా?
బాగున్నామయ్యా.
బాబుకు జ్వరం వచ్చి ఎన్ని రోజులైందమ్మా?
3 రోజులు అయింది సామి.
<laughs> మరి బాగున్నామన్నారెందుకు? ఆ తెల్లదొరలు ఈ గడ్డ విడిచిపోయేంత వరకు మీరెవ్వరూ బాగుండరు, మీ బ్రతుకులు బాగుపడవు. అసలు ఆ తెల్లదొరలు మన దేశాన్ని ఎందుకు దురాక్రమించారో తెలుసా? ఇక్కడ దొరికే అరుదైన పంటల కోసం, ఆ పంటలను వాళ్ళ దేశానికి ఎగుమతి చేసుకోవడం కోసం అభివృద్ధి అనే పేరుతో రోడ్లను వేయిస్తున్నారు. దానికి మిమ్మల్నే బానిసలుగా చేస్తున్నారు.
దండాలు స్వామి.
ఏమైంది?
ఏం చెప్పమంటారు స్వామి, పన్నులు కట్టలేదని పేనాలు తోడేస్తున్నారు. ఒక్క పైసా తక్కువ వచ్చినా పీక్కు తినేస్తున్నారు. పైగా మా ఆడోళ్ళ మీద అగాయిత్యాలు. పిల్ల జల్ల ముసలి ముతక అని చూడకుండా గుడ్డును పోతున్నట్టు పోతున్నారయ్యా.
ఎవడు వాడు?
ఇంకెవరు, ఆ భాషను దొర స్వామి.
బ్రతుకు తెరువుకు మన దేశం వచ్చి మనల్ని బానిసలుగా చేసుకుని మన దగ్గరే సుంకం వసూలు చేసే ధైర్యం వాళ్ళకి ఎలా వచ్చింది? మనలో ఐకమత్యం లోపించడం, బానిసత్వానికి అలవాటు పడటం, ప్రతిఘటించకపోవడం, వీటినే వాళ్ళు ఆసరాగా తీసుకుని మనపై అధికారాన్ని చలాయిస్తున్నారు. ఇప్పటి వరకు మనం అభిమానాన్ని పోగొట్టుకున్నాం, మానాల్ని పోగొట్టుకున్నాం, చివరకు ప్రాణాల్ని కూడా పోగొట్టుకుంటున్నాం. ఇక మన దగ్గర పోగొట్టుకోవడానికి కూడా ఏమీ మిగలలేదు. ఎదురు తిరుగుదాం, తెగిద్దాం, తిరగబడదాం. కనీసం మన భావితరాలనైనా ఈ బానిసత్వం నుండి విముక్తి కలిగిద్దాం.